ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో పోలీసులు సత్వరమే స్పందించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచంద్ర ఆదేశించారు. బాధితులకు అండగా నిలవాలని సూచించారు. మంగళవారం సాయంత్రం karimnagar కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా collector Pamela Satpathy, police commissioner Abhishek Mohanty, NCSC director Sunil Kumar Babu, research officer D వరప్రసాద్తో కలిసి జాతీయ కమిషన్ సభ్యుడు రామచందర్ జిల్లాలో ఎస్సీల సంక్షేమం, తీసుకుంటున్న చర్యలు తదితర అంశాలపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఒక్కొక్క శాఖ వారీగా సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ కమిషన్ సభ్యుడు రామచందర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో 2018 సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను వెంటనే నమోదు చేసేలా ఒక చట్టాన్ని తీసుకొచ్చారని పేర్కొన్నారు. ఈ మేరకు పోలీసు అధికారులు వెంటనే కేసులు బుక్ చేసి బాధితులకు న్యాయం చేయాలని సూచించారు. అలాగే karimnagar జిల్లాలో బ్యాక్లాగ్ పోస్టుల వివరాలు, పదోన్నతులకు సంబంధించిన వివరాలు 15 రోజుల్లోగా అందించాలని ఆదేశించారు. నిరుపేదల ఆర్థిక అభివృద్ధి కోసం బ్యాంకులు చేయూత అందించేందుకు రుణాలు అందించాలని పేర్కొన్నారు. వారికి ఇబ్బందులు కలిగించొద్దని, పేదలకు సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్లేనని ఆ సంకల్పంతో అధికారులు పనిచేయాలని సూచించారు.
వాళ్లకు రావాల్సినటువంటి ఏదైతే రేప్ కానీ మర్డర్ కానీ ఎస్సీ ఎస్టీ కేసులో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ద్వారా కొంత ఆర్థిక సహాయం ఏదైతుందో అవిటిని కూడా ఇవ్వాలనే విషయంలో రివ్యూ చేయడం జరిగింది. ధరణిలో రెవెన్యూ విషయానికి వస్తే ధరణిలో కూడా అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతుందో ఒకరినొకరు ఎంక్రోచ్ కాకుండా వాళ్ళకు కూడా ధరణిలో అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతుందో వాళ్ళ పుస్తకాలు ఇవ్వాలి, ఒక చట్టబద్ధతగా ఎస్సీలకు కల్పించాలని కూడా ఆ విషయంలో కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. భారతదేశం లోపల నేషనల్ ఎస్సీ కమిషన్ ఒక కీలకమైనటువంటి కమిషన్, ఎస్సీ కమిషన్. కాబట్టి మేము ఈ జిల్లాలో చాలా అందరికీ కూడా ఒక 2 మాసాల లోపల మళ్ళీ ఒక రివ్యూ ఉంటుంది. మాకు ఈ రిపోర్ట్స్ను కూడా మేము క్వశ్చనింగ్లో మాకేదైతే సక్రమైనటువంటి రిపోర్ట్ ఇవ్వాలని కూడా మేము ఒక 15 రోజుల లోపల బ్యాక్లాగ్ వేకెన్సీస్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, ఆ విషయంలో కూడా వాళ్ళ దగ్గర కొంత రికార్డ్స్ లేకపోయిన కారణంగా ఇవాళ మాకు సబ్మిట్ చేయలేదు. 15 రోజులు టైం ఇచ్చినాం, ఇవ్వకపోతే మేము ఏం చేయాలో అది మా కమిషన్ చేస్తుంది, మాకు ఇస్తారనే మాత్రం భావిస్తున్నాం. ఎందుకంటే కమిషన్ ముందు అబద్ధాలు ఆడడానికి వీల్లేదు.